హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఇదిగోండి, ఇక్కడ ఏదో సంబరం జరుగుతుంది సంథింగ్. నేనైతే ఇంకా టపాసులు పేలుస్తున్నారు. సరే వీడియో తీద్దామని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను. ఎంత సంతోషంగా ఉందంటే ఏదో పెళ్ళి జరుగుతుందేమో అనుకుంటున్నా. నాకైతే ఇంకా ఊరికే పటాసులు కాల్చేది ఒక్కటి కనిపిస్తే వీడియో తీసినాను అనమాట. పెళ్ళంటే గుర్తొచ్చింది, చాలామంది దగ్గర మేనర్స్ ఉండదు. ఏమిటి అంటే పిల్లలకి పెళ్ళిళ్ళు ఎప్పుడు చేస్తున్నారు, పెళ్ళిళ్ళు అంటే మీ పిల్లలకి పెళ్ళయి ఇన్ని రోజులైంది పిల్లలు కాలేదా అని అడగడాలు, ఉద్యోగాలు లేని వాళ్ళ దగ్గర ఉద్యోగం గురించి, పిల్లలు లేని వాళ్ళ దగ్గర పిల్లల గురించి, ఇలాగ మేనర్స్ లేని మాటలు అయితే అస్సలు అడగొద్దండి. నిజంగా చెప్తున్నాను, అలాగా మాట్లాడకూడదు. ఏదన్నా బాగున్నారంటే బాగున్నారా అంతే, అలాగ ఉండాలి. మీ పిల్లలకి ఉద్యోగాలు వచ్చినాయా, పిల్లలు అయినారా, పెళ్ళిళ్ళు చేస్తున్నారా, అవన్నీ అనవసరం. మీరు ఎవరైనా సరే ఈ నా వీడియో చూసిన వాళ్ళు ఇదొక్కటి నేర్చుకోండి, ఎవరిని అలాగా అడగొద్దండి. ఓకే, నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే పాస్తా చేస్తున్నాను ఈవినింగ్ టైంలో. పిల్లలు స్కూల్ నుంచి రాగానే పాస్తానో ఏదో ఒకటి పాయసమో ఏదో ఒకటి కారం చుట్టలో చేసి పెడితే పిల్లలు హ్యాపీగా తిని హోంవర్క్లు చేసుకుంటారు. నేను ప్రతి వీడియోలో ఇదే చెప్తుంటాను. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదా, అప్పటికంతా ఏదో ఒకటి ఇలాగ చేసి పెట్టేస్తే పిల్లలు రాగానే తినేసి మంచిగా హ్యాపీగా ఆడుకొని హోంవర్క్లు అయితే చేసుకుంటారు. ఇదిగోండి పాస్తా అయితే రెడీ అయిపోయింది. ఈవినింగ్ టైం చేసినాను అనమాట. కొంచెం నిమ్మకాయ వేసాను. ఏమి పాస్తా అంటే ఏమి అదేమి బ్రహ్మ విద్య కాదు. పాస్తాని బాయిల్ చేసి పక్కన పెట్టేసుకున్న, తాలింపు వేసేసాను. ఇంకా అది చట్నీ ఇందాక వీడియోలో చూపించాను కదా, అది కలిపేసి నిమ్మరసం పిండేసాను అంతే. చాలా బాగుంది టేస్ట్ అయితే, సూపర్ సూపర్ వచ్చిందనమాట. ఇంకా నెక్స్ట్ ఏం వస్తుంది వీడియోలో, ఈరోజైతే ఈ షాప్కి వెళ్ళాను గాజులు కొనుక్కుందామని. అక్కడైతే దండ కనిపించింది అనమాట. దండ అంటే ఇలాగ ఊరికే పూసలు గుచ్చి ఉంటాయి కదా రఫ్గా. ఇంకా నాకు భలే అట్రాక్ట్ చేసింది, ఎంత షైనింగ్ ఉన్నాయి ఈ పూసలు. సరే నేను కూడా ఒక దండ కుట్టుకుందాం అని చెప్పేసి కొనుక్కొచ్చి పూసలు ఇలాగ దండ గుచ్చేసుకున్నాను అనమాట. నల్ల పూసల దండ. ఇవి వచ్చేసి 120 రూపాయలు పడినాయి. ఒక్క దండ గోల్డ్ పూసలది, ఒక బ్లాక్ పూసలది 30 రూపాయలకు ఒకటి, అలాగా 4 తీసుకున్నాను అనమాట.
ఇంకా దారం తీసుకున్న ఇలాగ కట్టేసి కుట్టేసాను అనమాట. ఏమి పెద్దగా టైం పట్టలేదు, తొందరగానే అయిపోయింది. చాలా షైనింగ్ ఉన్నాయి. ఇప్పుడు అసలు బంగారు వేసుకొని తిరిగేటట్టు కాలం ఉందా? తులం బంగారు వచ్చేసి 1,00,000 రూపాయలకి దాటేసింది. మనం ఇంకా గోల్డ్ చైన్లు తీసుకొని మెడలో గొలుసులు లాక్కొని వెళ్ళిపోతారని చెప్పేసి భయం వేస్తుంది. ఏమన్నా బంగారు వేసుకొని ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలి అంటే దానికి బదులుగా ఇలాగ పూసలు ఎంత షైనింగ్గా గోల్డ్ కలర్ మాదిరిగానే ఉన్నాయన్నమాట. పూసలు అయితే చాలా షైనింగ్గా చాలా బాగున్నాయి. అందుకే ఇంకా నేనైతే ఇంకా దండ కుచ్చేసి రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఏం చేస్తున్నా, చిత్రాన్నం. చిత్రాన్నం అంటే పులిహోర, చింతపండు పులిహోర ఈ ప్యాకెట్ వేస్తున్నాను. నేను ప్రతి దాంట్లో ప్యాకెట్లు ఎందుకు చూపిస్తాను అంటే మీరు తెచ్చుకుంటారు బయటికి వెళ్ళినప్పుడు అని. ఇది వచ్చేసి పులిహోర ప్యాకెట్. చింతపండు తాలింపు వేసి చింతపండు పులుసు పిండేసిన తర్వాత ఇంకా అది దగ్గర పడుతుంది కదా, నీళ్ళన్నీ ఇంకిపోతుంటాయి. అప్పుడు ఈ పులిహోర ప్యాకెట్ వేసి ఇంకా వేడి అన్నం చేసి పక్కన పెట్టేసుకున్నాను కదా, కలిపేసాను. తగినంత ఉప్పు వేసుకోండి, ఉప్పు చెక్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకోండి. ముందే ఉప్పు ఎక్కువ వేయొద్దు, ఉప్పు ఉప్పుగా ఉంటుంది. కొంచెం తక్కువ వేసుకొని చెక్ చేసుకొని అప్పుడు సరిపోకుంటే కొంచెం ఉప్పు వేసుకోండి. ఓకే, పులిహోర అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉందన్నమాట. ఇప్పుడు ఇదిగోండి మిద్దె పైకి వచ్చేసాను, కాస్త వాకింగ్ చేస్తాను ఈవినింగ్ టైంలో. అలాగే పక్షులకి ఫుడ్ పెట్టేసి ఎంత బాగా అన్నీ వెళ్ళిపోయినా ఇవి మాత్రం అలవాటైన పక్షులు అనమాట, అలాగే కూర్చున్నాయి. ఈ చెట్లు ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇదిగోండి, ఇది మందారం చెట్టు. ఇక్కడ వచ్చేసి కలబంద ఉంది. నేను హెయిర్కి కలర్ వెయ్యను, ఇలాగ ఇంట్లోనే మొక్కలు పెంచుతానన్నమాట. కలబంద, తర్వాత వచ్చేసి మందారము చెట్లు. ఇవి వచ్చేసి ఇంకా ఇంట్లోనే మందారం ఆకు, ఈ పువ్వులు, తర్వాత కలబంద ఆయిల్లో వేసి వేడి చేసి ఇంకా చెప్పాను కదా ఫిల్టర్ చేసి పక్కన పెట్టేసుకొని తలకు అదే అప్లై చేస్తాను. తర్వాత వచ్చేసి షాంపూ కలిపేటప్పుడు కూడా నీళ్ళలో ఫస్ట్ ఆకులు కలబంద వేసి బాయిల్ చేసి షాంపూ.